హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మజ్జిగ చారండి. మజ్జిగ తాగటం అన్నా ఇష్టం లేని వాళ్ళు, పెరుగన్నం తినాలన్నా ఇష్టం లేని వాళ్ళకి ఇలా మజ్జిగ చేసి తాలింపు పెట్టి చక్కగా అన్నంలో వేసి ఇచ్చారంటే ఇష్టంగా తింటారండి. ఒంట్లో వేడి కూడా తగ్గుతుందన్నమాట. మనం మజ్జిగ అనేది దేనికి తాగుతామో ఒంట్లో వేడి తగ్గటానికే కదా. సో చాలా మంది మజ్జిగ తాగటం, పెరుగన్నం తినటం ఇష్టపడరు అనమాట. అలాంటి వాళ్ళ కోసం ఇలా పెరుగుని బాగా గిలక్కొట్టి మజ్జిగలాగా చేసి దాన్ని తాలింపు పెట్టిస్తే చక్కగా తింటారండి. ఈ మజ్జిగ చారులోకి ఆవకాయ పచ్చడో లేదంటే వడియాలో ఇలా వేపి కాంబినేషన్ పెట్టారంటే ఇంకా కాదనరనమాట. సో దానికోసం ఈ ప్రాసెస్ అనమాట. మజ్జిగని బాగా గిలక్కొట్టి ఇట్లా ఒక అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్. అంటే నా దగ్గర కళ్ళుప్పు లేదు, నేను కళ్ళుప్పు వాడనండి. సో అందుకని నేను సాల్ట్ వేసా. మీ దగ్గర కళ్ళుప్పు ఉన్నా వేసుకోవచ్చు. అలా రుచి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు ఒక ఉల్లిపాయ, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి చక్కగా సన్నగా కోసి ఇందులో వేసుకోండి. అట్లాగే వాటరు, నేనైతే అర లీటరు పెరుగుకి ఒక అర లీటరు మీద కొంచెం ఎక్స్ట్రా ఉంటాయండి, అంత వాటర్ అయితే పోసాను అనమాట. అదే మనం మజ్జిగ తాగాలనుకోండి, అర లీటర్ పెరుగుకి లీటర్ పా లీటర్ వాటర్ అయితే పొయ్యాలి. జస్ట్ ఓన్లీ మజ్జిగలాగా తాగాలి అనుకుంటే. మనం పెరుగు చారు పెడుతున్నాం కాబట్టి కొంచెం చిక్కగా ఉండాలి. సో కళాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లి రేకలు అయితే వేసుకోండి. ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, అట్లాగే పచ్చెనగపప్పు కొంచెం, సాయిగుళ్ళు కొంచెం. నా దగ్గర సాయిగుళ్ళే ఉన్నాయండి, మీ దగ్గర పొట్టు మినపప్పు ఉన్నా వేసుకోవచ్చు. అట్లాగే ఎండుమిర్చి, జీలకర్ర పౌడర్ అండి ఇది. నా దగ్గర జీలకర్ర అయితే లేదు, నేను ఎక్కువ పౌడరే యూజ్ చేస్తాను. సో రెండు రేకలు కరివేపాకు ఇట్లా తాలింపు పెట్టేసుకొని చక్కగా తీసుకెళ్లి ఆ మజ్జిగలో పోసేయటమేనండి. మీకు ఎట్లా వచ్చింది అనేది నాకు ఒక కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఇలాగా ప్రిపేర్ చేయకపోతే ఈసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. అట్లాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా, చేసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. మరెన్నో వంటకాలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను డైలీ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా బాగుంటుందండి. తాలింపు వేసిన తర్వాత దాని టేస్టే మారిపోతుంది అనమాట. సో నేనైతే మజ్జిగ చారులోకి ఇట్లా వడియాలు అయితే వేసానండి. గొట్టాలు వడియాలు అట్లాగని, బ్యాట్ వడియాలని, ఇలా మనం ఏ అయినా కూడా చక్కగా వేసుకొని కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, మీరు చేశారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. మళ్ళీ రేపు వంటకంలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్, ఉంటానండి.